శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ మూడు రకాలుగా భోజనాన్ని చేయడం వలన మనుషుల యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. ఈ విషయం గురించి ఒక ప్రాచీనమైన కథ ఉంది. ఆ కథ ద్వారా తెలుసుకుందాము. మనుషులు ఎటువంటి భోజనాన్ని చెయ్యాలి, ఎటువంటి భోజనాన్ని చెయ్యకూడదు, భోజనం చెయ్యడానికి సరి అయిన విధి విధానాలు ఏమిటి, సరి అయిన దిశ ఏమిటి, భోజనం ఎప్పుడు చెయ్యాలి, భోజనాన్ని ప్రారంభించే ముందు ఏ మాటలను చెప్పాలి. ఒకసారి నారద మహర్షుల వారు శ్రీకృష్ణుని కలవడానికి ద్వారకా నగరానికి వచ్చారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు నారద మహర్షిని చూసి ఆయనకి స్వాగతాన్ని పలుకుతూ, రండి మహర్షి, ద్వారకా నగరానికి మీకు స్వాగతము. మీరు ఏ ప్రయోజనం కోసం మీరు ద్వారకకు వచ్చారు? ఏదో మహత్వపూర్ణమైన విషయాన్ని తీసుకుని వచ్చే ఉంటారు అని చెప్పేసరికి నారద మునేంద్రుల వారు అంటున్నారు, మీకు అన్ని విషయాలు తెలుసు కూడా నన్ను అడుగుతూ ఉన్నారు. నా మనసులో కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలకు మీరు సమాధానాలు ఇవ్వమని కోరారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ములు, నీ మనసులో ఉన్న సందేశాలేమిటో చెప్పినట్లయితే వాటికి నేను సమాధానాలను చెప్తాను అని చెప్పేసరికి ఎటువంటి సంకోచము లేకుండా మీ ప్రశ్నలు ఏమిటో అడగమని అడిగేసరికి నారద మహర్షుల వారు చెప్తూ ఉన్నారు, నాకు ఈరోజు ఈ విషయాలను తెలుసుకోవాలని కోరికగా ఉంది. మనుషులు ఏ విధంగా భోజనాన్ని చెయ్యాలి, ఏ విధంగా భోజనం చేస్తే మనుషుల యొక్క ఆయుష్ పెరుగుతుంది, ఏ విధమైన భోజనాన్ని మనుషులు చేసినట్లయితే ఆయుష్ తగ్గిపోతుంది, మనుషులు భోజనాన్ని ఏ దిశగా కూర్చుని చెయ్యాలి, భోజనాన్ని చెయ్యడానికన్నా ముందు ఏ మాటను అనుకోవాలి. దయచేసి మీరు ఈ ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానాలను ఇవ్వండి. సమస్త మానవజాతి కళ్యాణము కోసము ఈరోజు మీరు చాలా మహత్వపూర్ణమైన ప్రశ్నలను అడిగారు. మనుషులు ఏ విధంగా అయితే భోజనాన్ని చేస్తారో దాని ప్రకారంగానే వారి సౌభాగ్యము, వారి జీవితము, వారి తర్వాత జన్మ కూడా నిర్ణయించబడతాయి. ఈ విషయంలో ఒక ప్రాచీనమైన ఇతిహాసం ఉన్నది. ఆ విషయాన్ని నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఈ కథను అగస్త్య మహర్షి శ్రీరాముడికి చెప్పారు. అందువల్లనే ఈ కథ యొక్క మహత్యము చాలా గొప్పది. ఈ ప్రాచీనమైన కథ ద్వారా మీకు మీరు అడిగిన ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానాలు మీకు లభిస్తాయి. అందువలన ఈ కథను మీరు పూర్తిగా ధ్యాస పెట్టి తప్పకుండా వినండి. ఈ కథను ప్రచారం చెయ్యండి. ఎవరైతే మనుషులు ఈ కథను వింటారో వారికున్న సమస్తమైన పాపాలు కూడా నశించిపోతాయి. వారికి అనేక సంవత్సరాలు దాన ధర్మాలు చేసిన పుణ్యం లభిస్తుంది. నారద మహర్షి అంటున్నారు, నేను ఈ కథను వెంటనే వినాలి అనుకుంటున్నాను. నారద మహర్షి చెప్తున్నారు, నేను ఈ కథని చాలా ధ్యాస పెట్టి శ్రద్ధగా వింటాను. మూడు లోకాలలోనూ కూడా ఈ కథను గురించి ప్రచారం చేస్తాను. ప్రాచీన కాలంలో ఒక పెద్ద అడవి ఉండేది. అడవి చాలా పెద్దగా ఉండేది. కానీ ఆ అడవిలో పశువులు గాని పక్షులు కాని నివసించేవి కావు. కేవలము వృక్షాలు, చిన్న చిన్న చెట్లు మాత్రమే ఉన్నాయి. ఏ పశు పక్షులు కూడా ఆ అడవి వైపుకు వెళ్ళేవి కాదు. కానీ అడవి మధ్య భాగంలో ఒక నది యొక్క పాయ ఉంది. ఆ నదిలో హంసలు ఇంకా నది దగ్గరలో కొన్ని పశుపక్షులు మాత్రము నివసిస్తూ ఉండేవి. ఒకసారి అగస్త్య మహర్షి ఆ నది వైపుకు వెళుతూ ఉన్నారు. అగస్త్య మహర్షి చూసేసరికి ఆ నది ఒడ్డున ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమము చాలా పురాతనమైనది అయినా కూడా ఆశ్రమము చాలా శుభ్రంగా ఉంది, చాలా అందంగా కనిపిస్తుంది. ఆ ఆశ్రమంలో ఎవరూ సాధువులు గాని ఎవ్వరూ నివసించడం లేదు. ఆశ్రమం అంతా కూడా ఖాళీగానే ఉంది. అగస్త్యముని ఆ రాత్రి అక్కడే ఆ ఆశ్రమంలోనే విశ్రాంతి తీసుకోవాలి అని అనుకున్నారు. ఆయన ఆ రాత్రికి ఆ ఆశ్రమంలోనే విశ్రాంతి తీసుకున్నారు. ఉదయాన్నే లేవగానే అగస్త్య మహర్షి ఆ నది దగ్గరకు వెళ్లారు. ఆయన చూసేసరికి అక్కడ ఒక మృతదేహం పడి ఉంది. ఆ మృతదేహము చాలా పుష్టిగాను చాలా తాజాగాను కనిపిస్తుంది. ఆ మృతదేహాన్ని చూస్తేనే అర్థమవుతుంది అతను ఎవరో మహాత్ముడైన పురుషుడు అని. ఆ మహాత్ముణ్ణి చూసి అగస్త్య మహర్షి అనుకుంటున్నారు, ఇతను ఎవరు, ఇతని మృత్యువు ఎలా జరిగింది, ఇతను ఈ అడవిలోనికి ఎందుకు వచ్చాడు అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. అతని గురించి తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉన్నారు. ఇంతలో అగస్త్య మహర్షికి ఆకాశంలో నుండి ఒక దివ్యమైన విమానం కనిపించింది. ఆ దివ్య విమానము ఆ మృతదేహానికి దగ్గరగా వచ్చి ఆగింది. ఆ విమానం నుండి ఒక దివ్య పురుషుడు దిగాడు. ఆ వ్యక్తి నదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. తను స్నానం చేసి బయటకు వచ్చిన తరువాత ఆ మృతదేహాన్ని కూర్చుని తినడం ప్రారంభించాడు. తను కడుపు నిండా ఆ మృతదేహాన్ని తిన్నాడు. తన్ తను మళ్ళీ ఆ విమానంలో కూర్చుని స్వర్గం వైపుగా వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు అగస్త్య మహర్షి ఆ దివ్య పురుషుణ్ణి పిలిచారు. అగస్త్య మహర్షి అడుగుతున్నారు, నువ్వు దేవతా సమానుడిలాగా కనిపిస్తున్నావు, కానీ నువ్వు ఎందుకు ఈ మృతదేహాన్ని తింటున్నావు? ఇటువంటి భోజనాన్ని ఏ దేవతలు కూడా తినరు. స్వర్గవాసిలాగా ఉన్నావు, దివ్య పురుషుడివి, నువ్వు ఎందుకు ఇటువంటి భోజనం తింటున్నావు అని అడిగేసరికి ఆ దివ్యపురుషుడు అగస్త్యముని వైపు చూశాడు. ఆ దివ్యపురుషుడు అగస్త్యముని వైపు చూసి చేతులు జోడించి నమస్కారములు తెలుపుతూ చెబుతున్నాడు, నేను మీకు నా కథను చెప్తాను. విదర్భ దేశంలో యశస్సులైన నా తండ్రి విదర్భ దేశాన్ని పాలిస్తూ ఉన్నాడు. ఆయన వసుదేవుడు అనే నామంతో మూడు లోకాలలోనూ కూడా ప్రసిద్ధుడు.
పరమ ధార్మికమైన వ్యక్తి. ఆయనకు ఇద్దరు భార్యలున్నారు. ఇద్దరు భార్యలకు కూడా ఒక్కొక్క కుమారుడు ఉన్నాడు. నేను ఆయనకు పెద్ద కుమారుడను. నా తండ్రి మరణించిన తర్వాత ఆ విదర్భ దేశానికి నేను రాజును అయ్యాను. నేను సావధానంగా రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నాను. రాజ్యాన్ని పాలిస్తూ కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు నాకు వైరాగ్యం కలిగింది. నేను రాజ్యపాలనను త్యాగం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాను. నా మృత్యు వచ్చే వరకు తపస్సు చేసుకోవాలి అని నిర్ణయించుకుని నేను అడవిలోనే నివసించడానికి వెళ్ళిపోయాను. నేను నా రాజ్యాన్ని నా తమ్ముడికి అప్పగించి రాజ్య బాధ్యతలను అన్నింటినీ కూడా అతనికే అప్పగించాను. నేను ఈ నది ఒడ్డున కూర్చుని కఠినమైన తపస్సు చేయడం ప్రారంభించాను. వేల సంవత్సరాలు గడిచిపోయాయి. తపస్సు ప్రభావం వలన నాకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగింది. నేను బ్రహ్మలోకంలోనికి వెళ్ళిన తర్వాత కూడా నాకు ఆకలి దాహము నన్ను చాలా ఇబ్బంది పెట్టాయి. అప్పుడు నేను వెళ్ళి బ్రహ్మలోకానికి దేవత అయిన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి అడిగాను, బ్రహ్మదేవుడా, నేను విన్నాను బ్రహ్మలోకంలో ఏ జీవికి కూడా ఆకలి దాహము ఉండవు అని. కానీ నాకెందుకు ఆకలి దాహము వేస్తూ ఉన్నాయి? అవి నన్ను ఎందుకు వదలడం లేదు? మీరు నాకు చెప్పండి, నేను ఏం తినాలి? అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, భూలోకంలో ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో వారే ఈ లోకంలో ఆకలి నుండి విముక్తిని పొందుతారు. కానీ నువ్వు నీ జీవితంలో ఎప్పుడూ కూడా దానాలు చెయ్యలేదు, ఎప్పుడూ అడుక్కునేవారికి కూడా దానం చెయ్యలేదు. నువ్వు రాజమహల్లో ఉంటూ నీ గుమ్మంలోనికి వచ్చిన వారికి ఎవ్వరికీ కూడా నువ్వు ఎటువంటి దానము కూడా చెయ్యలేదు. నువ్వు ఎప్పుడూ కూడా మంచి మంచి ఆహారాలను తిన్నావు. నువ్వు ఎప్పుడూ కూడా స్నానం చెయ్యకుండానే ఆహారాన్ని తిన్నావు. నువ్వు భోజనాన్ని ప్రారంభించడానికన్నా ముందు నువ్వు ఎప్పుడూ కూడా ఈశ్వరుడికి ధన్యవాదాలు తెలపలేదు. బలవర్ధకమైన భోజనాన్ని ఎవరికీ పంచకుండానే నువ్వు తినేశావు. అందువల్లనే నీకు పాపం తగిలింది. అందువల్లనే నీకు బ్రహ్మలోకంలో కూడా ఆకలి దాహము అనే బాధలను నువ్వు పడుతూ ఉన్నావు. నువ్వు జీవించి ఉండగా అనేక రకాలైన ఆహార పదార్థాలను ఒంటరిగానే తిన్నావు. ఎవ్వరికీ నువ్వు ఎటువంటి భోజనాన్ని పెట్టలేదు. అందువలనే నీ శరీరం దృఢంగా తయారైంది. నీ పుణ్యాలన్నీ కూడా నశించిపోయాయి. నీకోసం ఇప్పుడు ఒకే ఒక ఉపాయం ఉంది. ఏ నది ఒడ్డున అయితే నీ శరీరం పడి ఉందో నువ్వు అదే మృతదేహాన్ని తింటూ నీ ఆకలిని తీర్చుకో. బ్రహ్మదేవుడు చెప్పిన మాటలు విని రాజు అంటున్నాడు, నా శరీరాన్ని నేనే భక్షించిన తర్వాత నాకు ఏం జరుగుతుంది? దాని తర్వాత నేను ఏం తినాలి? నేను తినడానికి ఏమీ మిగలదు కదా. నాకు ఒక భోజనాన్ని చెప్పండి. ఆ భోజనాన్ని తిన్న తర్వాత నా ఆకలి అంతా కూడా తీరిపోవాలి. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, నీ శరీరాన్ని నేను అక్షయం చేశాను. నువ్వు ఈరోజు నీ శరీరాన్ని తిన్నా కూడా అది సమాప్తం అవ్వదు. నువ్వు ప్రతిరోజు కూడా నీ శరీరాన్ని తింటున్నా కూడా అది సమాప్తం అవ్వదు. మరుసటి రోజుకి అది మళ్ళీ తాజాగా అయిపోతుంది. నువ్వు మళ్ళీ అదే మృతదేహాన్ని తినవచ్చు. నీ మాంసాన్ని తింటూ నువ్వు వంద సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఒకరోజు అగస్త్య మహర్షి ఈ అడవిలోనికి వస్తారు. ఆయన ద్వారానే ఈ పాపం నుండి నీకు ముక్తి కలుగుతుంది. ఈ విషయం అంతా కూడా రాజు అగస్త్య మహర్షికి చెప్పాడు. నా శరీరం ఎప్పటికీ కూడా నశించిపోదు. ప్రతిరోజు కూడా వచ్చి నా శరీరం యొక్క మాంసాన్ని తింటాను. ఎప్పుడైతే అగస్త్య మహర్షి ఇక్కడికి వస్తారో నాకు ఈ కష్టం నుండి ముక్తి లభిస్తుంది. ఈ విషయాన్ని ఆలోచిస్తూ వంద సంవత్సరాలు గడిచిపోయాయి. నేను ఈ రోజుకి కూడా ఆయన రాక కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. రాజు చెప్పిన మాటలు విని అగస్త్య మహర్షి, నీ సౌభాగ్యం వల్లనే నేను ఇక్కడికి వచ్చాను. నేనే అగస్త్యమునిని. నేను నీకు ఏ విధంగా సహాయం చెయ్యగలను? రాజు చాలా ప్రసన్నతను చెందాడు. అగస్త్య మహర్షికి ప్రణామములు తెలిపాడు. మహర్షి, నాకు ఈ భయంకరమైన ఆహారం నుంచి ముక్తిని కలిగింపచేయండి. ఏ పాప కారణంగా నాకు ఈ కష్టం కలిగిందో ఆ పాపాల నుండి నన్ను ముక్తుడిని చెయ్యండి. దానివలన నాకు అక్షయలోక ప్రాప్తి కలగాలి. నేను మీకు ఈ దివ్యమైన ఆభూషణాలను ఇస్తున్నాను. దయచేసి నా పైన మీ కృపను చూపించండి అని అడిగేసరికి రాజు యొక్క దుఃఖభరితమైన కథను విన్న తర్వాత అగస్త్య మహర్షికి దయ కలిగి ఎప్పుడైతే ఆ దివ్యమైన ఆభూషణాన్ని మహర్షి మహర్షి చేతిలో పెట్టారో ఆ క్షణంలోనే ఆ మృత శరీరము అదృశ్యమైపోయింది. ఆ పాపం నుండి ముక్తిని పొందాడు. మహర్షి నుంచి ఆజ్ఞను తీసుకుని దివ్య విమానంలో కూర్చుని బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు. ఆ విధంగా రాజు దానం చెయ్యకుండా కలిగిన శాపాల వలన ముక్తిని పొందాడు. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఈ విధంగా ఇష్టమైన భోజనం చేసిన కారణంగా విదర్భదేశ రాజుకి బ్రహ్మలోకంలో ఉండి కూడా తృప్తి లభించలేదు. తను భూలోకంలోనికి వచ్చి తన మాంసాన్నే తినవలసి వచ్చింది. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, నేను ఇప్పుడు నీకు భోజనం యొక్క నియమాలను చెప్తాను, ధ్యాస పెట్టి వినండి. భోజనాన్ని ప్రారంభించే ముందు కొద్దిగా అన్నాన్ని భూమిపైన ఉంచాలి. దేవతలు, పశుపక్షులు, ప్రేత పిశాచాలు మన కర్మబంధాలలో బంధించబడి ఉంటారో వారి అందరికీ కూడా ఈ అన్నము ప్రాప్తించాలి. భోజనం చేసేటప్పుడు ఎవరైనా అతిథులు వచ్చినట్లయితే వారికి స్వాగతాన్ని చెప్పి వారికి ఆసనాన్ని వేసి వారికి సత్కారాలు చెయ్యండి. వారికి శ్రద్ధాపూర్వకంగా భోజనాన్ని పెట్టి వారిని పంపించండి. ఎవరి ఇంటి నుండి అయితే అతిథులు నిరాశ చెంది తిరిగి వెళ్ళిపోతారో వారు వారి పాపాలను వదిలి శుభకర్మలను తీసుకుని వెళ్ళిపోతారు. శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నారు, మనుషులు ఎవరైతే మనుషులు తండ్రి ఇంట్లో నివసించే వివాహం జరిగిన కన్యలు, దుఃఖంలో ఉన్న గర్భధారణ చేసిన స్త్రీ, వృద్ధులకు భోజనాన్ని పెట్టిన తరువాత ఇంట్లో వారు భోజనాన్ని చెయ్యాలి. వీరందరికీ భోజనాన్ని పెట్టకుండా ఎవరైతే భోజనాన్ని చేస్తారో వారి భోజనము పాషాణమైపోతుంది. అటువంటి వ్యక్తులు నరకలోకానికే వెళతారు. ఎవరైతే స్నానం చెయ్యకుండానే భోజనాన్ని చేస్తారో వారి భోజనము మల భక్షణంతో సమానమవుతుంది. ఎవరైతే పిల్లలు ఇంకా వృద్ధుల యొక్క భాగంలోని భోజనాన్ని తీసుకుని తింటారో అది విషమైన భోజనంతో సమానము. ఎవరైతే దానాలు చెయ్యకుండా భోజనాన్ని చేస్తారో వారి భోజనము విషంతో సమానమవుతుంది. ఎదుట వాళ్ల ద్వారా అవమానించబడి మన దగ్గరకు వచ్చిన భోజనాన్ని ఎప్పుడూ కూడా మనము తినకూడదు. భోజనాన్ని ఏకాగ్రత చిత్తంతోనే చెయ్యాలి. మౌనంగానే భోజనాన్ని చెయ్యాలి. అలా చేయడం వలన ఆ మనుషుల యొక్క సమస్త పాప కర్మలు కూడా నశించిపోతాయి. ఇలా చేయడం వలన వారి జీవితంలో ఎప్పుడూ కూడా అన్నానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. తూర్పు అభిముఖంగా ఉంచి భోజనాన్ని చేయడం వలన మనిషి అనారోగ్యాల నుండి బయటపడతాడు. మానసిక అనారోగ్యాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా చాలా తొందరగా తగ్గిపోతాయి. అనారోగ్యంతో బాధపడుతున్న ముసలివారికి తూర్పు దిశగా తూర్పు ముఖంగా భోజనాన్ని పెట్టినట్లయితే వారి అనారోగ్యాలు అన్నీ కూడా చాలా తొందరగా తొలగిపోతాయి. ఎందుకంటే తూర్పు దిశ ఉదయిస్తున్న సూర్యుని యొక్క దిశ. సూర్యదేవుడు బలము, ఆరోగ్యము, దీర్ఘాయుష్షు వీటన్నింటినీ కూడా ప్రసాదిస్తాడు. విద్యను పొందాలి అని అనుకునేవారు ఉత్తర దిశగా ముఖాన్ని ఉంచి భోజనాన్ని చెయ్యాలి. ఉత్తర దిశ సరస్వతీదేవి యొక్క దిశ. దక్షిణ దిశగా ముఖం ఉంచి ఎప్పుడూ భోజనాన్ని చెయ్యకూడదు. ప్రతి ఒక్క దిశ, ఇది దక్షిణ దిశ మృత్యు యొక్క దిశ. ఈ దిశగా ముఖాన్ని ఉంచి ఎప్పుడూ కూడా భోజనాన్ని చేయకూడదు. ఆ విధంగా చేసినట్లయితే ఆయుష్ తగ్గిపోతుంది. విరిగిపోయిన గిన్నెలలో, ప్లేట్లలో ఎప్పుడూ కూడా భోజనాన్ని చెయ్యకూడదు. అవి దౌర్భాగ్యాన్ని తీసుకుని వస్తాయి. భోజనాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా మంచిగా ఉన్న ప్లేట్లలోనే చెయ్యాలి. మురికిగా ఉన్న ప్లేట్లో భోజనాన్ని చేసినట్లయితే జీవితంలో దౌర్భాగ్యం వస్తుంది. ఏకాదశి రోజు తామసిక భోజనాన్ని చెయ్యకూడదు. చాలా మంది మనుషులు ఏకాదశి రోజున తామసిక భోజనము అంటే మాంసాహారాన్ని తింటారు. అటువంటి వాళ్ళ ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. భోజనాన్ని ఎప్పుడూ కూడా దురుపయోగం చేయకూడదు. మీకు ఎంత భోజనం అవసరమో అంత భోజనాన్ని మాత్రమే మీరు తీసుకోండి. మీతో భోజనాన్ని చేసేవారి భోజనం పూర్తి అయ్యే వరకు కూడా మీరు లేచి వెళ్ళిపోకూడదు. అలా చేసినట్లయితే పితృదేవతలకు కోపం వస్తుంది. భోజనం చేసిన తర్వాత మీరు తిన్న ప్లేట్లో చేతులను కడగకూడదు. ఆ ప్లేట్లోనే మీరు చెయ్యిను కడిగినట్లయితే అన్నాన్ని అవమానించినట్లే.
భోజనం తర్వాత అదే ప్లేట్లో చేతులను కడుక్కునేవారు నీచ యోనిలో జన్మని ఎత్తుతారు. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మనిషి ఎప్పుడూ కూడా మంచం మీద కూర్చుని భోజనాన్ని చేయకూడదు. అలా చేయడం వలన మనిషికి అనేక రకాలైన రోగాలు వచ్చి ఇబ్బంది పడతాడు. భోజనాన్ని ఎప్పుడూ కూడా నేలపై ఏదైనా ఆసనాన్ని వేసుకుని దానిపైన కూర్చుని మాత్రమే భోజనాన్ని చెయ్యాలి. భోజనాన్ని చేసేటప్పుడు దిశకు మహత్యాన్ని ఇవ్వడం చాలా అవసరము. శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు, ఏ భోజనాన్ని అయితే మనిషి దాటుకుని వెళ్ళిపోతూ ఉంటాడో అటువంటి భోజనాన్ని ఎప్పుడూ కూడా తినకూడదు. అటువంటి భోజనము అశుద్ధమైపోతుంది. ఆ భోజనాన్ని పశువులకే పెట్టేయాలి. ఎదుట వాళ్ళ దాటిన భోజనాన్ని చేయడం వలన మనుషుల ఆయుష్ అనేది తగ్గిపోతుంది. అటువంటి భోజనాన్ని చేయడం వలన రకరకాలైన రోగాలు వస్తాయి. భోజనంలో తల వెంట్రుకలు వచ్చినట్లయితే ఆ భోజనాన్ని ఎప్పుడూ కూడా తినకూడదు. ఆ భోజనాన్ని ఈశ్వరుడికి ప్రసాదంగా కూడా సమర్పించకూడదు. ఇటువంటి భోజనము ప్రేతాలకే సమర్పించబడింది. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఎప్పుడూ కూడా ఎదుట వాళ్లకు పెట్టిన భోజనాన్ని కూడా తినకూడదు. కొంతమంది ఎదుట వాళ్లకు పెట్టిన భోజనాన్ని లాక్కుని తింటూ ఉంటారు. ఒక్కొక్కరు ఎవ్వరికీ కొంచెం కూడా భోజనాన్ని పెట్టకుండా వారే తినేస్తూ ఉంటారు. అటువంటి వారిపైన అన్నపూర్ణాదేవి కోపాన్ని చూపిస్తుంది. భోజనాన్ని ఎప్పుడూ కూడా నలుగురికి పంచిన తర్వాత మాత్రమే తినాలి. ఎదుట వాళ్ల వాటా భోజనాన్ని లాక్కుని తినడం వలన మనుషుల యొక్క పుణ్యకర్మలు అన్నీ కూడా నశించిపోతాయి. నేల మీద కూర్చుని తమ పాదాలను భూమిపైన ఉంచి తూర్పు వైపుగా సూర్యునికి అభిముఖంగా అన్నాన్ని సేవించడము సర్వోత్తమంగా చెప్పబడింది. తూర్పు ముఖంగా భోజనాన్ని చేయడం వలన యశస్సు ప్రాప్తిస్తుంది. ఉత్తరముఖంగా భోజనం చేయడం వలన సత్యప్రాప్తి లభిస్తుంది. రెండు చేతులు, రెండు కాళ్ళు, ముఖము కడుక్కున్న తర్వాత మాత్రమే భోజనాన్ని చెయ్యాలి. భోజన పాత్రను భూమి మీద ఉంచి భోజనం చెయ్యడమే సర్వశ్రేష్టంగా చెప్పబడింది. శాస్త్రాలలో ఈ విధంగా భోజనం చెయ్యడాన్ని ఉపవాసంతో సమానంగా చెప్పబడింది. మనుషులు ఎప్పుడూ కూడా కోపం లేకుండానే భోజనాన్ని చెయ్యాలి. కోపంలో ఉన్నప్పుడు భోజనాన్ని చేస్తే భోజనాన్ని అవమానించినట్లే అవుతుంది. అనేక రకాలైన వ్యాధులు ఉత్పన్నమవుతాయి. కోపంతో నిండిన మనస్సుతో భోజనం చెయ్యడము అశుభంగా చెప్పబడింది. ఎవరైతే చెప్పులు వేసుకుని భోజనాన్ని చేస్తారో ఆ భోజనాన్ని రాక్షస భోజనంగా చెప్పారు. మధ్యరాత్రిలో గాని సరిగ్గా మిట్ట మధ్యాహ్నం కానీ భోజనం చేయడము అశుభంగా చెప్పబడింది. తడి బట్టలను వేసుకుని కూడా భోజనాన్ని చెయ్యకూడదు. భోజనాన్ని చేసేటప్పుడు వేద ఉచ్చారణ చెయ్యకూడదు. శాస్త్రాల అనుసారము స్త్రీలు భర్త భోజనం చేసిన తర్వాత మాత్రమే భోజనాన్ని చెయ్యాలి. భర్త దూరంగా ఉన్నట్లయితే భర్తను తలుచుకున్న తర్వాత మాత్రమే భోజనాన్ని చెయ్యాలి.
అలా చేయడం వలన భర్త ఆయుష్ పెరుగుతుంది. స్త్రీలు సదా సుమంగుళులుగా ఉంటారు. దానితో పాటు విష్ణు పురాణము అనుసారము భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి ఒకేసారి భోజనాన్ని చెయ్యకూడదు. అలా చెయ్యడం వలన ఇద్దరిలో గొడవలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. చీకట్లోనూ ఆకాశం కింద కూర్చుని భోజనాన్ని చెయ్యకూడదు. భోజనాన్ని చేసే సమయంలో ఏదో ఒక నీడ, కనీసము చెట్టు నీడ అయినా కూడా ఉండే విధంగా చూసుకోవాలి. నగ్నంగా భోజనం చేయడం కూడా అశుభంగా చెప్పబడింది. ఈ విధంగా చేసినట్లయితే జీవితంలోనికి దౌర్భాగ్యం వస్తుంది. అనారోగ్యంతో ఉన్నవారు, కింద కూర్చోలేని వారు, అటువంటి వారు ఈ నియమాలను పాటించకపోయినా పర్వాలేదు. కానీ ఆరోగ్యవంతులు, చేయగలిగిన వారు తప్పకుండా ఈ నియమాలను పాటిస్తూ భోజనాన్ని చేసినట్లయితే జీవితంలో సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇంకా భోజనాన్ని చేసే ముందు, భోజనానికి కూర్చున్న ప్రతిసారి కూడా తప్పనిసరిగా ఈశ్వర నామాన్ని తలుచుకోవాలి. ఈశ్వరుడికి ధన్యవాదాలు తెలపాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.